Hello my dear friends, welcome to Mummies one. ఏంటి ఈరోజు కొబ్బరి బొండాలు చూపిస్తున్నారు, ఫుడ్ ఐటెం చూపించట్లేదు అని అనుకుంటున్నారా? అవునండి, ఈ మధ్యకాలంలో నేను మా మరిది పెళ్ళికి వెళ్ళాను. సో పెళ్ళికి వెళ్తే వాళ్ళు కొబ్బరి బొండాలు decoration చేయమన్నారు. సరే చేస్తానని చెప్పి సామాన్లన్నీ తెప్పించాను అనమాట. ఎలా చేశాను, ఎలా ఉన్నాయి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని ఛానల్స్ మీకు నోటిఫికేషన్లోకి వస్తాయి. ఇంకా decoration చేసే ముందుగా పచ్చి కొబ్బరి బొండాలను తీసుకున్నాము, ఎక్కడ మచ్చలు లేకుండా. ఆ కొబ్బరి బొండాలకి మెటాలిక్ కలర్ అనేది దొరుకుతుంది, మన ఫ్యాబ్రిక్ కలరే అనమాట. ఆ ఫ్యాబ్రిక్ కలర్ని తీసుకొని మెటాలిక్ గ్రీన్ కలర్ని చక్కగా డబల్ కోటింగ్ ఇచ్చేసుకుంటున్నాను అనమాట. సో ఫస్ట్ ఒక కోటింగ్ వేసుకున్నానండి. అది పూర్తిగా ఆరిన తర్వాతే డబల్ కోటింగ్ అనేది ఇచ్చుకోవాలి. లేదంటే రెండు ఒకసారి వేసేసుకుంటే తొందరగా ఆరదనమాట. ఫస్ట్ ఒక కొబ్బరి బండానికి వేసిన తర్వాత అది ఎండలో పెట్టి నెక్స్ట్ ఇంకో కొబ్బరి బండానికి వేసుకున్నాను. అలాగే రెండు కోటింగ్స్ అయ్యాయి అనమాట. సో ఇలా ఎక్కడా గ్యాప్స్ అనేవి ఎక్కడా లేకుండా వేసుకున్నాము. ఈ కొబ్బరి బండాలు decoration చేస్తుంటే పక్క నుంచి మా మరిది కానీ మా ఆడపడుచులు కానీ, పెళ్ళి కదండి, చాలామంది బంధువులు వచ్చారు. ఎలా చేస్తున్నాను అనేది చుట్టూ కూర్చొని చూస్తున్నారు. చాలా అంటే చాలా ఫన్నీగా జరిగిందండి. చాలా జోక్స్, చాలా నవ్వులు కూడానా. సో ఇలా వేస్తూ ఉంటే మా మరిది వచ్చాడండి decoration చేస్తుంటే, అదే పెళ్ళి కొడుకు. వాడు ఏమంటున్నాడో చూడండి ఒకసారి.
కొమ్మ పైకి వెళ్ళిపోయింది.
లవ్ సింబల్ బాగా మీరు అసలే లవ్ మ్యారేజ్ ఒకటి. ఆడికి లేకపోతే మరి కొమ్మ పక్కకి వెళ్ళిపోయిందండి అది సింబల్దే.
అదేటా మరి మనం అలాగే పట్టుకుంటాం, నీట్గా ఉండాలా.
ఏరే క్లారిటీ చేస్తుందా మా పిన్ని? ఒరే కరెక్ట్ గా లేదు ఇది నీకు. మరి చూడు, లేకపోతే నువ్వు పక్క నుంచి చూస్తున్నావు కాబట్టి కొమ్ము పక్కకి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. నువ్వు ఎదురుగా వచ్చి చూడు.
బాగుంది. Okay okay.
నువ్వు ఎలా ప్రపోజ్ చేసావు? ఎదురుగా వచ్చి ప్రపోజ్ చేసావా, పక్కకి వెళ్ళి ప్రపోజ్ చేసావా?
సో అదన్నమాట, అలా ఫన్నీగా జరిగింది ఆ ఇన్సిడెంట్. ఎందుకంటే ఎంత బాగా వేస్తున్నా ఏదో ఒక్కటనమాట. సో చాలా నవ్వేమండి. ఫైనల్గా పైన తొడిమి దగ్గర కూడా ఫ్లవర్ షేప్ ఇచ్చుకున్నాను. అది కూడా రెడ్ కలర్ పెయింట్ తోటి ఫినిష్ చేసుకున్నాను ఫిల్లింగ్. ఆ పక్కనే పెళ్ళి అంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, పక్కన ఉల్లిపాయలు అవి కట్ చేసిన మా మరిదిగా మా మరిది పెళ్ళికి మా చుట్టాలు, మా అత్తయ్య గారు వాళ్ళు ఆ పక్కనే కూర్చున్నారు. అందరూ జోక్స్ వేస్తుంటే చాలా నవ్వుకున్నామండి. నవ్వుకుంటూనే ఫినిష్ చేస్తున్నాను, మాట్లాడుకుంటూనే పెళ్ళి కొడుకుని చాలా ఏడిపించుకున్నాము. అలాగే మా మరిది పిల్ల, మా బావగారి పాప, మా ఆడపడుచులు, మా అత్తయ్య గారులు జోకులు వేస్తుంటే తిరిగి మేము జోక్స్ వేసాము. అలా వేస్తూ వేస్తూ ఫైనల్గా ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. హార్ట్ షేప్ ఎలా ఉందో ఖచ్చితంగా చెప్పండి, ఎందుకంటే మా మరిదికి కొంచెం కామెంట్లోని ఎలా వచ్చింది అనేది చెప్తే తను కూడా హ్యాపీ ఫీల్ అవుతాడనమాట. ఎందుకంటే బాగా రాలేదని నన్ను ఏడిపిస్తున్నాడు కదా. ఈలోపు కాలగోళ్ళు అయ్యాయండి. కాలగోళ్ళకి అయ్యేలోపు పూర్తిగా ఆరిపోయిన తర్వాత ఆ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఫైనల్గా decoration అనేది ఇచ్చుకుంటున్నాను. హార్ట్ షేప్కి గ్లో అనేది అప్లై చేసుకొని ఇలా స్టోన్ లైన్ తోటి హార్ట్ షేప్ బార్డర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. సో ఇలా మొత్తం అంతా హార్ట్ షేప్కి బార్డర్ అనేది స్టోన్ లైన్తోనే ఇచ్చుకున్నాను స్టార్టింగు. ఆ తర్వాత మళ్ళీ గ్లూ అప్లై చేసుకొని గోల్డ్ బాల్ చైన్ అనేది దొరుకుతుంది, దాన్ని కూడా అంటించేసుకుంటున్నాను. చాలా తొందరగా అయిపోతుందండి, చాలా సింపుల్గాన మనం చాలా వెరైటీస్గా చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకో లైన్ కూడా గ్లూ అప్లై చేసుకొని ఆ తర్వాత లాస్ట్ పర్ల్స్ అండి ఇవి, హాఫ్ పర్ల్స్ అని అమ్ముతారు షాప్లోని, అవి కూడా అంటించేసుకుంటున్నాను. ఆ పక్కన ఉన్నది మా ఆడపడుచు కొడుకు అండి, నేను అంటిస్తాను అని అంటున్నాడు అనమాట. సో ఫైనల్గా ఇలా టచ్ అయింది కదా, పైన తొడిమి దగ్గర కూడా బార్డర్ ఇచ్చేసుకున్నాను. తర్వాత పెయింట్ తోటి నేమ్స్ అనేది రాసుకుందాం అనుకుంటున్నాను అనమాట, రాస్తున్నాను. సో ఈలోపు మా ఆడపడుచు నెక్స్ట్ మా బావగారాల కూతురు వచ్చి నేమ్స్ ఎందుకో డల్గా ఉన్నాయి పిన్ని అనేసి అని నన్నది. సో తర్వాత లాస్ట్లోని మళ్ళీ చూద్దాంలే అని అనుకుని ఫినిష్ అయితే చేశాను. ఎందుకో నాకు కూడా డల్ అనే అనిపించిందండి. ఆ తర్వాత సెకండ్ కోటింగ్ ఇచ్చాను, కానీ ఎందుకో మరీ అలాగే అనిపించింది, పెద్దగా అట్రాక్ట్ అనిపించలేదు. ఆ తర్వాత మా బావగారు వాళ్ళ పాప పిన్ని పర్ల్స్ తోటే పేర్లు కూడా ఫినిష్ చేద్దాము అన్నది. సరే పర్ల్స్ తోటే రాద్దాము అనేసి కానీ దాని మీదే మళ్ళీ ఆ నేమ్స్ మీదే గ్లూ అనేది అప్లై చేసుకొని పర్ల్స్ని అంటించేసామాట పేర్లకి కూడా. ఫైనల్గా ఇలా పేర్లు కూడా పర్ల్స్ తోటి అంటించిన తర్వాత లుక్ అనేది బాగుంది అని అనిపించింది. సో ఫైనల్గా ఇలా రెడీ చేసుకున్నానండి.
ఎలా ఉందో మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో పెట్టి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఖచ్చితంగా కొబ్బరి బొండాలు హార్ట్ షేప్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఎందుకంటే పెళ్ళికొడుకైన మా మరిది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. అంతేనండి, ఫైనల్ టచ్ ఎలా ఉందో చెప్పండి. Bye bye.